అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటిలోని వాడుక నీరు, వర్షపు నీరు, ఇంకా ఏదే ఇతరితరైన నీరు అంతయు ఉత్తర దిశలో మధ్య భాగంలో పోయినప్పుడు ఏ రకంగా పరిస్థితులు ఉంటాయనేది మనం గమనిస్తాం. ఇక్కడ ఉత్తరం కుబేరుడు, కుబేర స్థానం ఇది. ఈ మధ్యలో పోతుందంటే కుబేర స్థానంలో మనం నీళ్లు మధ్యలో పోతున్నట్టు లెక్క. ఈ మధ్య భాగంలో పోయినప్పుడు కుబేరుడు అక్కడ అనుకూలంగా మనకున్నాడు కాబట్టి, కుబేర స్థానం బాగుంది కాబట్టి ఈ స్త్రీకి స్త్రీ సిరి, స్త్రీ అంటే ఆడవాళ్ళు, సిరి అంటే డబ్బు, ఆర్థికపరమైన విషయాలు స్త్రీల విషయాలలో చాలా ఉన్నత స్థితిలో ఉంటారు. ఆ ఇంటి యజమానురాలు, ఆ తర్వాత ఈ కుటుంబంలో వాళ్ళ సంతతి, స్త్రీ సంతతి ఆడవాళ్ళు, వాళ్ళకందరికీ కూడా ఏది అనుకున్నా కానీ వాళ్ళకు మామూలుగా చిన్నతనం ఉండి ఏ రకంగా ఆరోగ్యపరంగా బాగుండడము, తర్వాత ఉద్యోగము, విద్య, ఉద్యోగము, వివాహము, ఇవన్నీ కూడా బాగా ఉన్నతిగానే జరిగిపోతాయి. ఎవరికి అందరికీ కూడా వర్తిస్తుంది అనమాట. ఇది ఈ మిడ్ పాయింట్లో ఈ నీరు, ఇంట్లోని వాడుక నీరు బయటికి పోయినప్పుడు ఇంట్లో ఉండే స్త్రీలకు అందరికీ మంచి ప్రభావాన్ని వాళ్ళ మీద చూపిస్తుంది. ఆ ఇల్లు సిరి సంపదలతో, సుఖశాంతులతో ఎప్పుడు ఈ ఇంట్లో ఉండే వాళ్ళు గడిపేదానికి ఎక్కువ చేదోడు వాదోడుగా ఈ ఇక్కడ నీళ్లు పోవడం అనేది మనకు ఈ నీళ్లు పోయేందువల్ల వాళ్ళకి ఆ రకంగా మంచి జరుగుతుంది. తర్వాత ఏమనుకున్నా కూడా వీళ్ళకు ఇంట్లో యజమానురాలు ఎన్ని డెసిషన్స్ ఏమైనా తీసుకున్నా కూడా రాంగ్ డెసిషన్స్ కాకుండా కరెక్ట్ డెసిషన్స్ తీసుకొని కుటుంబం అంతయు ఏకత్వంగా ఉండి అన్నీ బాగా జరుగుతాయి. వాళ్ళకు ఏదనుకున్నా కూడా బాగా జరిగిపోతాయి. స్త్రీలకు సుఖవంతమైన జీవితం, సంతానము, స్త్రీ సంతానానికి, ఈ ఇంటి యజమానురాలకు ఎక్కువగా ఈ నిర్ణయాలు కూడా ఆ యజమానురాల మీద డిపెండ్ అవుతాయి. ఇంట్లోని పాలసీ మ్యాటర్స్ ఏవైనా కూడా ఆమె నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ ఇల్లు కూడా చూస్తేనే అట్రాక్టివ్గా, సిరీస్ అసలు అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. ఆ ఇల్లు చూడగానే ఓ వీళ్ళు బాగున్నారు, ఉన్నతిగా ఉన్నారు అనేంత కనబడుతుంది అనమాట. తర్వాత ఊహించని రీతిలో వీళ్ళకు రోజు రోజుకు డెవలప్మెంట్ కనపడతా పోతుంది అన్ని విషయాలలో కూడా. దీనివల్ల ఇతరులకు కొంత ఈర్ష్య కలిగేదానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కొంచెం ఈర్ష్య కూడా కలిగించేంత రీతిలో వీళ్ళ ఉన్నత స్థితిలో పోతారు.
తర్వాత ఈ దిశలో ఈడ నీళ్లు పోయేందువల్ల కొంత లోభత్వం కూడా ఉంటుంది వీళ్ళకు. స్త్రీలకు లోభత్వం ఉంటుంది, ఇతరులకు ఏదైనా పెట్టడం, ధనము చేత గొప్పవారు కావడం అనేది ఒక లాజిక్. ఇక్కడ ఉత్తరములో నీళ్లు పోయేందువల్ల ఈ కుటుంబంలోని వానికి గౌరవం ఉంటుంది. ఎట్లా? ధనము చేత గొప్పవారు అనేది అదొకటి. మామూలుగా గుడ్ will అనేది అది వేరే, గుడ్ will అనేది అది ఇంద్రస్థానానికి సంబంధించింది. ఇక్కడ ఇంద్రస్థానంకు సంబంధం లేదు. ఇక్కడ కుబేరుడు మాత్రమే. కుబేరుడు ధనవంతుడే కానీ దేవతల ఇతర దేవతల మాదిరి గుడ్ will ఆయనకు ఉండదు ధనవంతునికి. సో ఆ రకంగానే వీళ్ళకు సిరి సంపదలు ఉంటాయి, అన్ని పనులు కార్యక్రమాలు నెరవేర్చుకుంటారు. డబ్బుతోనే అన్ని కార్యక్రమాలు వాళ్ళు ఏవైనా వాళ్ళు అనుకునేటువంటి నిర్ణయాలు పాజిటివ్లో అన్నీ చేసుకుంటారు. అన్ని ధనముతో వీళ్ళు అన్నీ సంపాదించుకుంటారు అనమాట అన్ని విషయాలు. సో ఇక్కడ గమనించాల్సింది స్త్రీలకు మంచిది. ఏవైనా వాళ్ళు అనుకునేటి ఏవి కూడా అంత సక్సెస్ఫుల్గా జరిగిపోతూ ఉంటుంది. కేవలం ఉత్తరములో మధ్య భాగములో నీళ్లు, వాడుక నీళ్లు బయటికి పోయేందువల్ల అంతా జరుగుతుంది అన్నమాట. కుబేరుడు కాబట్టి, వెంకటేశ్వర స్వామికి అప్పించినోడు కాబట్టి అసలు ఆర్థికపరమైన విషయాల్లో వాళ్ళకి అసలు ఏ రోజు కూడా వాళ్ళకి ఇబ్బందులే ఉండవు. ఈ కుటుంబం మొత్తము ఆర్థికపరమైన ఇబ్బందులని, ఇప్పుడు కుటుంబంలో ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి. చాలామందికి ఆర్థికపరమైనటి, మానసికపరమైనటి ఇవన్నీ ఉండి ఉంటుంది. ఇవన్నీ వీళ్ళకు ఉండవు. మానసికంగా కూడా పెద్ద ఇబ్బంది ఉండరు వీళ్ళకి. ఎందుకంటే వేరే దిశలలో ఈయన మంచి వాస్తుపరంగా ఉంటే అసలు ఈ ఇండ్లు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎంత ఉన్నతికి పోతారో ఊహించడం కూడా చాలా కష్టంగా ఉంటుంది చూసే వాళ్ళకి కానీ వీళ్ళకు కూడా. వేరే సైడ్స్ అంటే ఈ మూలలు కానీ దిక్కులు విదిక్కుల్లో కూడా కొంచెం వాస్తుపరంగా బాగుంటే వీళ్ళ ఉన్నతిని ఊహించేదానికే లేదన్నమాట. అట్లా ఉంటుంది అనమాట ఈ కుటుంబం యొక్క పరిస్థితి. అదే రకంగా ఈ ఫ్యాక్టరీలు కూడా దినదినాభివృద్ధి చెందుతాయి. ఫ్యాక్టరీలు ఒక ఫ్యాక్టరీ అయితే ఇంకా 2-3 ఫ్యాక్టరీలు కూడా పెట్టేదానికి ఈ కుబేరు అంటే ఫ్యాక్టరీ కానీ ఏదైనా వేరే వ్యాపార కూడళ్ళు ఏవైనా కూడా ఆర్థికం అంటే డబ్బుతో ముడిపడి ఉంటాయి. ఆ డబ్బుతో ముడిపడి ఉండేందువల్ల ఇవి దినదినాభివృద్ధి చెందేదానికి 100కి 100 భాగాల అవకాశాలు ఉంటాయి. ఇది కేవలం ఉత్తరములో మధ్య భాగములో ఇంటిలోని కానీ ఫ్యాక్టరీలోని కానీ నీళ్లు బయటికి పోవడం అనమాట. ఇంటి కాంపౌండ్ కానీ ఇంటిలో నుంచి కానీ బయటికి పోవడం అనేది ఇది ఒక పెద్ద ప్లస్.
గుడ్ విల్కు రాజీ పడదు. గుడ్ will వేరు. కొందరు మామూలుగా మనం సమాజంలో గమనిస్తుంటాము, డబ్బు ఉంటుంది, పెద్దగా డబ్బు ఉంటుంది, కానీ గుడ్ will ఉండదు వాళ్ళకు. ఆ కోవకు చెందినది ఇది. తర్వాత ఇంకా ఇది మగవాళ్ళకు పెద్ద పాజిటివ్ కాదు, నెగిటివ్ కాదు. ఇంట్లో ధనము కూడి అందరూ బాగుంటే కనుక వాళ్ళు కూడా ఆనందకరమైన జీవితాన్ని వాళ్ళు కూడా గడుపుతారు, కానీ వాళ్ళకు గుడ్ విల్కు సంబంధం లేదు. అది మగవాళ్ళ మీద ఎటువంటి ప్రభావాన్ని పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ చూపించదు. ఏది ఈ ఉత్తరంలో ఏ రకంగా ఏది ఇక్కడైనా ఇక్కడైనా. అది.